చేయవలసిందిగా కోరుతున్నాం స్వామి శరణమయ్యప్ప.
స్వామి దాదరాడు స్వామి చచ్చబడిపోయింది స్వామి తాళంతో. దయచేసి అందరూ సత్రంలోకి వెళ్ళిపోవాలి వాడికి. స్వామి మీరు ఎదరుండండి. మరి రాజానగర స్వాములు, రాజానగర స్వాములు ఎదరుండి తీసుకెళ్ళండి మన స్వాములు ఎదరుండి తీసుకెళ్ళండి సత్రంలోకి.
స్వామి దయచేసి స్వాములందరూ కూడా ఆ సత్ర కళ్యాణ మండపంలోకి మన రాజనగరం స్వాములు చూపించాలి స్వామి.
నేను ముందు లక్ష్మణ
మన స్వాములందరూ వచ్చిన స్వాములను అక్కడ తీసుకెళ్ళండి. సూర్య రాజనగరం స్వాములు, సూర్యరావుపేట స్వాములు.
స్వామి, రాజానగర స్వాములు అందరూ కూడా సూర్యనారాయణ స్వాములు తీసుకెళ్ళండి స్వామి మన స్వాముల్ని సత్రంలోకి వడికి. స్వామి మరి
స్వామి అవి పద్దెనిమిది మెట్లు స్వామి. అయ్యప్ప స్వామి వారి పూజా విధానం కోసం తయారు చేసిన మెట్లు స్వామి. దయచేసి అవి ఇంకా సరిగ్గా పెట్టలేదు, దయచేసి అవి ఇబ్బంది పెట్టొద్దు. ఆ పద్దెనిమిది మీద మెట్లకి అంతమంది ఎక్కితే ఆగో స్వామి.
స్వామి శరణం. మధ్యాహ్నం అందరూ భిక్షకు త్వరగా రావాలి పన్నెండు గంటలకి. అలాగే సాయంకాలం అంబాజీపేట రాజేష్ గారి ఆర్కెస్ట్రా దివ్య అయ్యప్ప దివ్య గానామృతం అందరూ కూడా త్వరగా విచ్చేస్తారని కోరుతున్నాం. ఏడు గంటలకి పూజ స్టార్ట్ అయిపోద్ది, పది గంటలకి అయిపోద్ది, పదిన్నరకు వెళ్ళిపోతాం.
స్వామి శరణం స్వామి.
ఇక్కడ పూజా ద్రవ్యాలు అమ్ముతారు స్వామి. ఇక్కడ హోమంలో
మన మన స్వాములు అర్థం చేసుకోవాలి. ఆ పద్దెనిమిది మెట్ల మీద దిగండి స్వామి. సాయంత్రం పూజకి అదే స్వామి
హోమంలో హోమంలో పూజా ద్రవ్యాలు అమ్ముతారు ఇక్కడ.
దిగాలి స్వాములు.
దయచేసి అందరూ కొనుక్కోవాలి.
కొంచెం మన స్వాములు ఎలా చేస్తే ఇబ్బంది స్వామి.
హోమంలో పూజా ద్రవ్యాలు అమ్ముతారు, అందరూ కూడా కొనుక్కుని హోమాలు వేసుకోవాలి.
అవి పద్దెనిమిది మెట్లు స్వామి వారి కోసం పూజ కోసం తయారు చేసిన మెట్లు. మీరు ఎంతమంది ఎక్కేస్తే అవి ఉండవు స్వామి.
స్వామి పద్దెనిమిది మెట్లు దిగిపోలే కదా స్వామి,
గురువుగారు
సాయంకాలం పూజ చేసిన దాని మీదే స్వామి దిగిపోవాలి.
గురు గురువుగారు మీరు ఇలా ఇక్కడికి వచ్చేయండి స్వామి.
ఎవరు స్వామి?
గురువుగారిని ఆ స్వా
స్వామి మన కమిటీ వాళ్ళు వెళ్ళండి, కమిటీ వాళ్ళు దింపండి.
ఆ బటర్ఫ్లై షాప్ దగ్గర తీసుకెళ్ళండి గురువుగారిని. అక్కడి నుంచో పెడితే అందరూ ఫోటోలు దిగుతారు. ఆ బటర్ఫ్లై షాప్ దగ్గరికి వెళ్ళండి. స్వా
స్వాములందరూ కూడా బఫే సిస్టమ్ ఏర్పాటు చేశారు స్వామి. అక్కడ బఫే ఎవరు కంగారు పడద్దు.
స్వామి శరణం. స్వాములకి ఒక చిన్న మనవి స్వామి. మధ్యాహ్నం మరి ఎవరం కూడా ఈ మధ్యకాలంలో పేడతులాడే కార్యక్రమాలు ఉండట్లేదు. ఈ రోజు అందరూ ఉండాలని లక్ష్మి
మహాలక్ష్మి మహాలక్ష్మి కలసం.
మహాలక్ష్మి కలశాలతో దాదాపు నూట ఎనిమిది కలశాలతో మహి మాతలందరూ కూడా ఎత్తుకుని గ్రామం అంతా ఈ కలశాలు పట్టుకుని తిరుగుతూ ఉంటే ఆ ఆనందాన్ని కళ్ళారా చూడాలని, అలాగే స్వాముల కోసం మరి ఊరేగింపు కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. కోలాహట కోలాహలాల మధ్య.